Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి ఆంధ్ర ప్రదేశ్ Bi.P.C విద్యార్థులకి EAPCET ద్వారా ఒక మనకు Pharm D, B pharmacy ఈ కోర్సెస్ చేయడానికి నోటిఫికేషన్ వచ్చింది. ఎంపీసీ విద్యార్థుల కౌన్సిలింగ్ థర్డ్ ఫేజ్ స్టార్ట్ అయింది ఎంపీసీ విద్యార్థులకు EAPCET ద్వారా. ఇప్పుడు Bi.P.C విద్యార్థులకి, ఆంధ్ర ప్రదేశ్ Bi.P.C విద్యార్థులకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఇందులో 2 ఫేజెస్ ఉంటాయి. Okay, first phase, final phase అని చెప్పేసి. ఓకే, నోటిఫికేషన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మనకు ఐడియా ఉంది కదా, ఎలా అంటే Bi.P.C స్టూడెంట్స్ నీట్ రాసి ఉంటారు. ఒకవైపు నీట్ కౌన్సిలింగ్, ఇంకొకటి అగ్రికల్చర్, హార్టికల్చర్, వెటర్నరీ అని ఇంకొక వైపు కౌన్సిలింగ్. నెక్స్ట్ ఇది B pharmacy, Pharm D, biotechnology, food technology అనేది ఇంకొకటి అనమాట. ఓకే, ఇప్పుడు దీని గురించి నోటిఫికేషన్ వచ్చింది. My dear students and parents, మంచి అవకాశాలు ఉంటాయి దీంట్లో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా అప్లై చేయండి. ఓకే, లేదా మీకు ఏ ఆప్షన్ లేదు అన్నా ఇది చాలా మంచి ఆప్షనే. ఒక్కసారి మీకు నోటిఫికేషన్ చూపించే ప్రయత్నం చేస్తాను, తర్వాత నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సార్ ఇది ఎక్కడిచ్చారు, మాకు వెతుకుతుంటే మాకు దొరకట్లేదు అంటారు కదా. AP EAPCET 2025, ఇక్కడ ఏపీ సెట్స్ అని ఉంటుంది చూడండి. ఇక్కడ క్లిక్ చేయకండి, ఇక్కడ క్లిక్ చేయండి. ఏపీ సెట్స్, అన్ని సెట్స్ ఉంటాయి ఇక్కడ. ఇలా ఉంటుంది అడ్మిషన్స్ 2025 ఏపీ సెట్స్ అని, ఏపీపీఈ సెట్, EAPCET Bi.P.C ఇక్కడ ఇచ్చారు చూడండి, ఏపీ బై EAPCET Bi.P.C. Okay, మనకు ఇంతవరకు డిస్కస్ చేసింది ఎంపీసీది. ఇది AP EAPCET 2025 MPC. BTech వాళ్ళది 2 రౌండ్స్ అయిపోయాయి, సీట్లు చాలా మిగిలేసరికి ఎంపీసీ వాళ్ళ థర్డ్ ఫేజ్ కూడా వచ్చింది, అది చేశాను. ఇది Bi.P.C వాళ్ళది, ఇక్కడ క్లిక్ చేయండి. ఓకే, ఇక్కడ చూడండి, list of help line centers, notification, registration dates అనమాట. సార్ ఇవన్నీ ఏంటి సార్, నేను దేన్ని చూడాలి అంటే సింపుల్గా డీటెయిల్డ్ నోటిఫికేషన్ చూస్తే సరిపోతుంది. Okay, list of reservation, schedule, registration, verification, web options, dates ఇచ్చారు ఇక్కడ, web options, public notice, okay, inter vocational. ఇందులో మనకు మొత్తం ఒకటే దగ్గర ఉంటుంది యాక్చువల్గా. సరే, ఇప్పుడు మీరు రిజిస్ట్రేషన్ కొట్టారనుకోండి, రిజిస్ట్రేషన్ కొడితే రిజిస్ట్రేషన్ వచ్చేస్తుంది. ఓ, మనకి ఇక్కడ ఇది కనపడట్లేదు కదా. ఇక్కడ డీటెయిల్డ్ నోటిఫికేషన్ ఉంది చూడండి. ఈ డీటెయిల్డ్ నోటిఫికేషన్ కొడితే మీకు మొత్తం నోటిఫికేషన్ వచ్చేస్తుంది. డీటెయిల్డ్ నోటిఫికేషన్ వస్తే క్లియర్గా ఇవన్నీ నేను చెప్తాను మీకు. ఇక చూడండి, 11th September 11th నుంచి స్టార్ట్ అవబోతుంది. అంటే రేపటి నుండి మీరు పేమెంట్ కట్టాలి, రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, కౌన్సిలింగ్లకు ఎంటర్ అయినట్లు అనమాట. Next online verification, uploaded certificates, 12th నుంచి 17th వరకు సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాలి.
రిజిస్ట్రేషన్ ఏమో 11th నుంచి 16th వరకు. Next exercising web options 13 to 18. ఏమైనా చేంజ్ చేసుకోవాలనుకుంటే 19th రోజు చేంజ్ చేసుకోవచ్చు. అలాట్మెంట్ సీట్స్ ఎప్పుడు వస్తాయి? 21 రోజు మనకు సీట్స్ వస్తాయి అనమాట. సెల్ఫ్ రిపోర్టింగ్ ఎప్పుడు? 21 to 23. Okay, attending classes at college ఎప్పుడు? 21 SEPTEMBER. ఇది అనమాట. ఓకే, ఇది దీన్ని కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. అన్ని పాయింట్స్ డౌన్లోడ్ చేశాను అది ఆల్రెడీ. ఇంకొకటి ఏంటంటే, సార్ మాకు ఏ కాలేజ్ ఉంది, ఏ కాలేజీలు ఇవి ఉంటాయి మాకు తెలియదు కదా అంటే EAPCET 2024 last rank details అనేది ఉంటుంది. ఇక్కడ ఇచ్చారు చూడండి, ఇక్కడ Aditya college pharmacy, Aditya college pharmacy, ఇక్కడ క్లియర్గా school of food technology JNTU Kakinada, ఇక్కడ చూసుకోండి కట్ ఆఫ్స్తో సహా ఇస్తాడు, వెరీ క్లియర్గా ఉంటుంది. ఓకే, దీన్ని బట్టి మీకు వచ్చిన ర్యాంక్కి దాన్ని బట్టి మీరు డిసైడ్ చేయొచ్చు. మీకు ఎవరికైనా ఇది ఇంకా కొంచెం డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయండి అంటే కామెంట్ చేయండి, దీనిపైన ఒక వీడియో చేసే ప్రయత్నం చేస్తాను మీకు అవసరం అనుకుంటే, లేదు మేము చూసుకుంటాం అనుకుంటే మీ ఇష్టం. ఇదొకటి. సో ఇప్పుడు నేను ఈ నోటిఫికేషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, డేట్స్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉన్నాయి ఏంటి అనేది. ఇది ఇక్కడ ఫస్ట్ కోర్సెస్ గురించి టార్గెట్ చేయండి. Courses BiPC, BE BTech, biotechnology, food technology, food engineering and agriculture engineering. ఈ నోటిఫికేషన్ ద్వారా ఈ కోర్సెస్ జాయిన్ అవ్వచ్చు. ఒకటి pharma, pharmaceutical engineering, B pharmacy, pharm D. Okay, ఈ కోర్సెస్లో జాయిన్ అవ్వచ్చు. ఓకే, మీకు కోర్స్ ఐడియా ఉంటుంది కానీ దేని ద్వారా, నీట్ ద్వారానా లేకుంటే అగ్రికల్చర్, హార్టికల్చర్, వెటర్నరీ ఆ నోటిఫికేషనా ఈ నోటిఫికేషన్ కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది, భయపడకండి, ఎందుకంటే కన్ఫ్యూజ్ కాకండి. బైపీసీ వాళ్ళకు 3-4 నోటిఫికేషన్లు ఉంటాయి. ఓకే, సో ఈ కోర్సెస్ మీద మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే జాయిన్ అవ్వండి, చాలా బాగుంటుందండి ఫార్మ్ డి గినంగా, నో డౌట్. మీకు ఏమంటారు, ఇది లేకుండా ఫార్మా లేకుండా హాస్పిటల్ కూడా ఉండదు కదా, అలా థింక్ చేసి మంచి అవకాశాలు ఉంటాయి. ఓకే, ప్రతి దాంట్లో చాలా మంచి అవకాశాలు ఉంటుంది. డాక్టర్ల కన్నా ఎంబీబీఎస్ చేసి డాక్టర్ల కన్నా వెల్ సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు, చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఓకే, ఎవరైనా చేసిన వాళ్ళు ఉంటే అడగండి, వాళ్ళే చెప్తారు మీకు. ఇంకొకటి ఫస్ట్ ఫేజ్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే 11th నుంచి 19th వరకు, సెప్టెంబర్ 11th నుంచి 19th వరకు ఫస్ట్ ఫేజ్ అనుకోండి. ఫైనల్ ఫేజ్ ఎప్పటి నుండి ఎప్పటి వరకు అంటే 24 to 26 SEPTEMBER వరకు. మీకు ఐడియా కోసం చెప్తున్నా, అంటే ఓవరాల్గా మనకు 26 వరకు కంప్లీట్ అయిపోతుంది, 26, 27 కల్లా కంప్లీట్ అయిపోతుంది. ఓకే, సెప్టెంబర్ లోపల. ఇప్పుడు చెప్తా చూడండి, మళ్ళీ చెప్తున్నా ఒకసారి ఫాస్ట్గా. 11th నుంచి 16th వరకు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. 11th రోజు చేసి 12th నుంచి డైరెక్ట్గా సర్టిఫికేట్స్ అప్లోడ్ చేసుకోవచ్చు.
Okay, 11th to 16th registration processing fee, 12th to 17th ఏమో సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి మనం. వెబ్ ఆప్షన్స్ 13 నుంచి 18 ఇవ్వాలి. వెబ్ ఆప్షన్స్ అంటే కాలేజెస్, ఇంతమంది చూపించాను చూడండి, ఆ కాలేజెస్ ఇవ్వచ్చు. చేంజ్ ఆఫ్ ఆప్షన్స్ మీరు ఏమైనా పెట్టారు, నాకు ఆదిత్య కాలేజ్ ఫస్ట్ కావాలి సార్, నాకు JNTU Kakinada second కావాలి అని అలా ప్రయారిటీ ఆర్డర్ ఇచ్చారు. మీరు చేంజ్ చేసుకుందాం అనుకుంటే 19th రోజు చేంజ్ చేసుకోవచ్చు సెప్టెంబర్. నెక్స్ట్ అలాట్మెంట్ సీట్స్ 21 రోజు మీకు రిజల్ట్ వస్తుంది. ఈ కాలేజ్లో నీకు బీ ఫార్మసీ వచ్చింది, ఈ కాలేజీలో బయోటెక్నాలజీ వచ్చింది, ఈ కాలేజీలో ఫుడ్ టెక్నాలజీ వచ్చింది అని మీకు సీట్ అలాట్మెంట్ జరుగుతుంది. ఎప్పుడు? 21 సెప్టెంబర్. నెక్స్ట్ సెల్ఫ్ రిపోర్టింగ్, మీరు 21 నుంచి 23 మధ్యన కాలేజ్కి వెళ్ళి రిపోర్ట్ చేయాలి. ఆ self reporting and reporting at college, college దగ్గర రిపోర్ట్ చేయాలి. అటెండింగ్ క్లాసెస్ 21 నుంచి. అదేంటి సార్ ఫైనల్ ఫేజ్ 26 వరకు ఉంది, క్లాసెస్ ఏమో 21 నుంచి అంటే రౌండ్ 1 అయిపోయిన వెంటనే జాయిన్ అయిపోవచ్చు. ఓకే, అక్కడ ఇచ్చారు క్లియర్గా. ఇది ఫస్ట్ ఫేజ్కి సంబంధించిన డేట్స్. మీకు ఇంపార్టెంట్ కొన్ని పాయింట్స్ ఇస్తాను. The candidates are required to keep the necessary certificate soft copy, అన్ని సాఫ్ట్ కాపీ PDF ఫార్మేట్లో మీరు స్కాన్ చేసి పెట్టుకోవాలి. Okay, with size less than 1 MB, 1 MB కన్నా తక్కువ సైజ్ తోటి అన్నీ అప్లోడ్ చేయాలి కదా మనం వెబ్సైట్లో. ఓకే, మనం ఏం చేస్తున్నాం, కొంత ఫీజు కడుతున్నాం. ఆ ఫీజు 1260 600 ఉంటుంది, అది చూపిస్తాం మీకు. ఓకే, 1 MB కన్నా మీరు 1 MB కన్నా తక్కువ PDF చేసి పెట్టుకుంటారు, సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాలన్నమాట. Okay, as well hard copy before processing online. Okay, అంటే హార్డ్ కాపీలు కూడా పెట్టుకోండి అని చెప్తున్నాడు మీరైతే. ఓకే, నెక్స్ట్ రిజిస్ట్రేషన్. ఇక ఇక్కడ లింక్ ఇచ్చారు చూడండి, ఈ లింక్ క్లిక్ చేయాలి. క్లిక్ చేసి then click on registration form link ఉంటుంది. తర్వాత EAPCET hall ticket number enter చేయాలి, డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి, registration form with all the basic information. ఒక ఫామ్ ఓపెన్ అవుతుంది, మీ బేసిక్ ఇన్ఫర్మేషన్ అన్నీ ఫిల్ చేయాలి, అది ఆ స్టెప్ అనమాట. ఓకే, మీకు ఏ మిస్టేక్స్ లేకుండా ఏమంటే ముందుకు వెళ్తుంది. ఫీజు ఎంత కట్టాలి అంటే ఓసీ ఓబీసీ ఏమో 1200, ఇది ఎంట్రీ టికెట్ 1200 కట్టి మనం కౌన్సిలింగ్లోకి ఎంటర్ అవుతున్నాం ఓసీ బీసీ వాళ్ళకు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకేమో 600 రూపీస్ కట్టి ఎంటర్ అవుతున్నాం అనమాట. ఎంటర్ అయ్యి మనకు సీట్ కావాలి కదా, ఎంటర్ అయ్యి వెబ్ ఆప్షన్స్ ఇచ్చి, అంటే సర్టిఫికేట్స్ అప్లోడ్ చేసి వెబ్ ఆప్షన్స్ ఇచ్చి కాలేజ్ మనం తీసుకోవచ్చు. ఇది ప్రాసెస్. ఓకే, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 600. All the candidate 1 to last rank వరకు 11th నుంచి 16th వరకు మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందే. ఓకే, క్లియర్గా ఇచ్చారు ఇక్కడ ఎవరైనా సరే. నెక్స్ట్ దాన్ని ప్రింట్ తీసుకోండి అని చెప్తున్నాడు. నెక్స్ట్ యూస్ఫుల్ పాయింట్ ఏంటి అంటే ఇవి కామన్. ఇక మీరు ఇక్కడ నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఇంకొకటి కొద్ది స్పెషల్ కేటగిరీస్కి ఫిజికల్ వెరిఫికేషన్ కూడా ఉంటుంది. Verification of special category certificates, PWD person with bench mark disability ఎవరన్నా ఆ పర్సన్స్ ఉంటే, CAP children of armed personnel army parents ఉంటే, sports and games sports certificate ఉంటే, స్కౌట్స్ అండ్ గైడ్స్ దీన్ని కూడా చేసిన వాళ్ళకి అర్థమవుతుంది క్లియర్గా. ఓకే, ఈ సర్టిఫికేట్ ఉన్న NCC లేదా ఆంగ్లో ఇండియన్, ఈ సర్టిఫికేట్స్ ఉంటే ఏం చేయాలంటే మీరు ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి. ఆఫ్లైన్ ఫిజికల్ వెరిఫికేషన్ కూడా వెళ్ళాలి. ఫిజికల్ వెరిఫికేషన్ ఎక్కడికి వెళ్ళాలి సార్ మాకు తెలియదు కదా అంటే హెల్ప్ లైన్ సెంటర్స్ ఉంటాయి, మీకు చూపిస్తుంది క్లియర్గా. Okay, attend physical with all original certificates and 2 sets of xerox copies. Okay, government ఎక్కడ at government polytechnic Vijayawada, help line centers for special category candidates. Okay, help line center for special category ఇక్కడ ఇచ్చారు చూడండి, ఎట్ గవర్నమెంట్ పాలిటెక్నిక్ విజయవాడ, అక్కడికి వెళ్ళాలన్నమాట. ఓకే, మీరు అది ఫిజికల్ తర్వాత ఆన్లైన్ ద్వారా చేస్తేనే మీకు ఎలిజిబిలిటీ ఉంటుంది అనమాట వెబ్ ఆప్షన్స్కి. ఇది ఖచ్చితంగా కంప్లీట్ చేసుకోవాలి. ఇది కంప్లీట్ చేయకుంటే మీరు కన్సిడర్ చేయరు. చాలా మంచి రిజర్వేషన్ యూజ్ చేసుకోండి ఇది. ఓకే, నెక్స్ట్ పీడబ్ల్యూడి ఎవరిస్తారు సార్ అంటే మీకు తెలుసు, candidate shall submit certificate issued by the district medical board, CAP certificate, NCC, scouts, ఇవి చేసిన వాళ్ళకి ఐడియా ఉంటుంది, ఆ సర్టిఫికేట్ తీసుకోవాలి. Next schedule for certificate verification for PH, CAP, NCC, scouts and guides, sports and games and Anglo Indian categories. Okay, అంటే ఇప్పుడు అంతమంది స్టూడెంట్స్ ఒక్కటేసారి ఒకటే రోజు అవుతుందా సార్ అని మీకు డౌట్ వస్తుంది కదా. సో ర్యాంక్ వైజ్గా ఇచ్చారు ఇక్కడ. ఏంటి 16th రోజు ఎన్సీసీ వాళ్ళు 1 నుంచి 40,000 వరకు ఎవరైనా ఉంటే వెళ్ళాలి. నెక్స్ట్ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ 1 నుంచి 40,000 వరకు ఉన్న వాళ్ళు వెళ్ళాలి 16th రోజు. క్యాప్ సర్టిఫికేట్ కూడా 1 to 40,000. NCC ఏమో నెక్స్ట్ 17th రోజుగా, అంటే 16th రోజు 40,000 వరకే చూస్తారు. 17th రోజు ఎన్సీసీ వాళ్ళు 40,001 నుంచి లాస్ట్ ర్యాంక్ వరకు, స్పోర్ట్స్ అండ్ గేమ్స్ 40,001 నుంచి లాస్ట్ ర్యాంక్ వరకు, క్యాప్ కూడా 40,001 నుంచి లాస్ట్ ర్యాంక్ వరకు, Anglo Indian 1 to last ranks, scouts and guides 1 to last rank, PWD 1 to last rank. తక్కువ ఉంటారు, చాలా తక్కువ ఉంటారు. అసలు కొన్నిసార్లు అయితే పీడబ్ల్యూడి ఫిల్లే కావు. అందుకే మీకు ఏమవుతుంది అంటే పీడబ్ల్యూడీలో 10 సీట్స్ ఉన్నాయనుకోండి, ఇద్దరే పీడబ్ల్యూడీ అప్లై చేశారనుకోండి, ఇంకా 8 సీట్లు ఉంటాయి కదా. ఆ 8 సీట్లను ఎలా ఫిల్ చేస్తారంటే ఒక ఓపెన్లు ఉన్నాయనుకోండి, ఓపెన్ బాయ్ పీడబ్ల్యూడీకి ఉందనుకోండి, పీడబ్ల్యూడి లేని స్టూడెంట్కి కూడా అది పీడబ్ల్యూడి అంటగడతారనమాట అలాట్మెంట్లో. ఆ పర్సన్ స్టూడెంట్నేమో అలాటెడ్ సీట్ కేటగిరీ పీడబ్ల్యూడి అని మెన్షన్ చేస్తారు. ఆ స్టూడెంట్స్కి ఫుల్ కన్ఫ్యూజన్, సార్ నాకు పీడబ్ల్యూడి లేదు కానీ అలాట్మెంట్లో నాది పీడబ్ల్యూడి ఇచ్చారు, ఎందుకు సార్, ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని. అలా టెన్షన్ పడకండి. ఓకే, ఎందుకంటే ఎవ్వరు స్టూడెంట్స్ అప్లై చేయలేరు కాబట్టి అది ఫిల్ చేయాలి కాబట్టి మీకు ఆ కేటగిరీలో మిమ్మల్ని ఫిల్ చేసినట్లు అనమాట, ఏం ప్రాబ్లం ఉండదు. Next certificates required for web counselling, ఏమేమి సర్టిఫికేట్ కావాలి చూడండి. లెస్ దాన్ 1 MB లోపలనే ఉండాలి. ఏపీ EAPCET ర్యాంక్ కార్డు ఉండాలి, ఏపీ EAPCET hall ticket ఉండాలి, మెమోరాండమ్ ఆఫ్ మార్క్స్ ఈ ఇంటర్ లాంగ్ మెమో ఉండాలి. Okay, proof of date of birth 10th class memo ఉండాలి, ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ టీసీ ఉండాలి, స్టడీ సర్టిఫికేట్స్ 6th to intermediate ఉండాలి.
ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉండాలి 2025-26. ఓకే, నెక్స్ట్ రెసిడెన్స్ సర్టిఫికేట్ ఉండాలి for preceding 7 years of the qualifying examination, that is inter or its equivalent respect. Private candidates ఎవరైనా ప్రైవేట్గా చదివి ఉంటే వాళ్ళది రెసిడెన్స్ సర్టిఫికేట్. రెసిడెన్స్ ఎందుకు అడుగుతారు సార్, ప్రైవేట్ ఆంధ్రప్రదేశ్లోనే కదా చదివింది అంటే, ప్రైవేట్ చదివితే రెగ్యులర్గా వెళ్ళరు కదా, ఇక్కడ ప్రైవేట్ స్కూల్ అడ్మిషన్ ఇచ్చి వాళ్ళు వేరే స్టేట్కి వెళ్ళిపోయారేమో అని డౌట్ అనమాట. మీరు ఏం చేయాలి, రెసిడెన్స్ మేము ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాము అని ప్రూఫ్ అనమాట. Next Andhra Pradesh residence certificates of candidate other than study period from other state residence certificates father. Okay, me parents 10 years ఉండి మీకు లోకల్ స్టేటస్ కావాలన్నా రెసిడెన్స్ సర్టిఫికేట్ తీసుకోవాలి. లోకల్ నాన్ లోకల్ ఇష్యూ, దీని మీద చాలా చర్చలు జరిగాయి, మీకు ఐడియా ఉండి ఉంటుంది. ఓకే, మీరు 12th వరకు ఆంధ్రప్రదేశ్లో చదివితే ఏ టెన్షను లేదు. ఓకే, అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఆ integrated community certificate, caste certificate, BC ST SC certificate, income certificate of income certificate ఉండాలి. ఆఫ్ కోర్స్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ రావాలంటే ఇన్కమ్ ఉండాల్సిందే. Okay, next local status on or after 2022 అని ఇచ్చింది, ఇది రాంగ్ అండి, అది ప్రింట్ మిస్టేక్ పడతా ఉంది, అది కంటిన్యూగా 2025 చూసుకోండి. Okay, local status certificate if applicable అంటే మైగ్రేషన్, తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి ఎవరైనా మైగ్రేట్ అయ్యి ఉంటే వాళ్ళకి సంబంధించింది ఇది. Okay, next list of help line centers, కొన్ని హెల్ప్ లైన్ సెంటర్స్ ఇచ్చారు. Government polytechnic Srikakulam, okay, MRAGR government polytechnic Vizianagaram, government polytechnic Kancharapalem Visakhapatnam, Andhra polytechnic Kakinada, SMVM polytechnic Tanuku, government polytechnic near Benz circle Vijayawada, Andhra Loyola degree college near Ramesh hospital Vijayawada, MBTC government polytechnic Nallapadu Guntur, DA government polytechnic Ongole, government polytechnic Venkateswarapuram Nellore, SV government polytechnic Tirupati, government polytechnic for women Kadapa, government polytechnic Anantapuram, Shri G Pullareddy government polytechnic Kurnool. ఇవి హెల్ప్ లైన్ సెంటర్స్. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఇక్కడికి వెళ్ళండి, మీకు దగ్గరలో ఉంటే ప్లేస్, టెన్షన్ ఉండదు. నెక్స్ట్ ఇక్కడ the allotment will be place 21, okay, 6 PM allotment new made grant okay, ఇది మీకు జస్ట్ ఏంటంటే అలాట్మెంట్ గురించి ఇచ్చారు. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కన్వీనర్ ఆఫీస్ అడ్రస్ ఎక్కడ ఇచ్చారు అంటే టు the convener EAPCET అడ్మిషన్స్ది, okay, ఎక్కడ ఇచ్చారంటే Garudadri KK towers 5th floor, Lakshmi Narasimha colony, okay, bypass road near doctor YSR Aarogyasri health care trust, Mangalagiri, Guntur district. ఇక్కడ మీకు అక్కడికి వెళ్ళొచ్చు. హెల్ప్ లైన్ డెస్క్ నెంబర్స్ కూడా ఇచ్చారు, 7995865456. ఈ నెంబర్ కాల్ చేయండి, ఖచ్చితంగా రెస్పాండ్ అవుతారు. లేదా 9177927677 ఈ నెంబర్కి కాల్ చేయండి, రెస్పాండ్ అవుతారు. ఓకే, ఇది first phase. Next final phase. Final phase కూడా సేమ్ స్టోరీ. ఫైనల్ ఫేజ్ కూడా అంత సేమ్. ఫస్ట్ ఫేజ్ ఎలా ఉందో ఫైనల్ ఫేజ్ కూడా అలానే ఉంటుంది, సేమ్. ఆన్లైన్ పేమెంట్ 24 నుంచి 25 వరకు. కొత్తగా ఎవరన్నా Online web certificates upload చేయడానికి 24 to 25. నేను సెకండ్ ఫేజ్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటా సార్ అంటే, ఫైనల్ ఫేజ్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటా అంటే. Okay, exercising web options 24, 25 అంతా 24, 25. Change of web options 26, allotment seats 28, self reporting 29 to October 8 వరకు, అటెండింగ్ క్లాసెస్ వీళ్ళకి అక్టోబర్ 6 అనమాట. Okay, there is no certificate verification for special category certificates candidate in final phase. వీళ్ళకు స్పెషల్ కేటగిరీ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ ఏమి ఉండదు ఫైనల్ ఫేజ్లో. ఓకే, మీరు ఏమంటే ముందే చేసుకోండి ఇటువంటి వీళ్ళు ఉంటే. మిగతా అంతా సేమ్ స్టెప్స్ అండి, ఇవన్నీ same steps. Okay, same address అవన్నీ same. All the very best my dear students. Andhra Pradesh BiPC చదివి EAPCET ద్వారా మీకు బీ ఫార్మసీ, ఫార్మ్ డి ఇవి కోర్సెస్లో సంపాదించాలనుకుంటే ఇది మంచి అవకాశం, యూజ్ చేసుకోండి. సార్ మీరు చెప్పండి సార్, నాకు నీట్ వచ్చేలా లేదు, ఎంబీబీఎస్ రావట్లేదు, ఇప్పుడు నేను ఇందులో జాయిన్ అయితే నా ఫ్యూచర్ చాలా బాగుంటుంది అంటే చాలా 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 బాగుంటుంది, నో డౌట్. ఇందులో చేసి సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. మీ ఇంట్రెస్ట్ని బట్టి. లేదు సార్ నేను do or die, నేను ఎంబీబీఎస్ చేస్తాను అంటే అది మీ ఇష్టము. నా వరకైతే ఇందులో మంచి ఫ్యూచర్ ఉంటుంది, నో డౌట్. ఓకేనా my dear students, next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. మీకు ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందన్నా ఇమ్మీడియట్గా అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. సో మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, జూనియర్స్కి సజెస్ట్ చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.